హలో అందరికీ, ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా రైతు అనే పదం వాడి రైతన్న drawing అయితే నేను చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను చేశాను. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, నేనైతే రైతు అని రాసేసుకున్నా. రెండవ అక్షరంతో నేను సింపుల్గా ఎడ్లను తయారు చేసి చూపిస్తా. చాలా సింపుల్గా ఉంటుందండి. అదే ఆ అక్షరంతో మనం మలుచుకొని చక్కటి drawing చేయబోతున్నాం ఈరోజు. నేనైతే తల చేసుకున్నా, దాని తర్వాత కాళ్ళు కూడా drawing చేసుకుంటున్నా. అలానే సింపుల్గా కొమ్ములు కూడా చేసుకున్నా నేను. బుజ్జి బుజ్జి చెవులు కూడా చేసుకున్నా. తర్వాత కళ్ళను చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఫాలో అయితే మీరు కూడా చాలా సింపుల్గా drawing చేయొచ్చు. మెడలో ఉన్న గంటను కూడా వేస్తున్నా. రైతన్న గురించి ఒక విషయం నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది, అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక స్ఫూర్తి మన రైతన్న. ఈరోజు అటువంటి రైతన్న drawing మనం చేయబోతున్నాం. చూడండి, చాలా సింపుల్గా నేను రెండో అక్షరంని యూజ్ చేసి చాలా సింపుల్గా ఎడ్లను తయారు చేస్తున్నాను నేను. చాలా సింపుల్ అండి. అలానే తోక కూడా అదే అక్షరంని మలుచుకొని నేను చేశాను. ఏ ఎక్స్ట్రా అంటే వాడలేదు, నార్మల్గా మీకు అర్థమయ్యే విధంగా బిగినర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన ఎడ్లకు కొన్ని మచ్చలు కూడా వేస్తున్నాను. మచ్చలు వేయడం వల్ల ఏంటంటే కొన్ని లుక్స్ వస్తాయి అన్నమాట ఎడ్లకి. మన అవుట్లైన్ drawing చేసేటప్పుడు ఇది డార్క్ కానీ కొంచెం బ్లాక్ కలర్లో చేసినట్టయితే కొంచెం లుక్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది కలర్స్ కూడా వాడుకోవచ్చు, బ్రౌన్ కలర్ కానీ, వీట్ కలర్ కానీ, లేదా వైట్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ వాడుకోవచ్చు. నేనైతే బ్లాక్ మార్కర్తో వేస్తున్నాను కాబట్టి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో మీకు drawing చూపించబోతున్నాను ఇప్పుడు నేను. మనం ఒక drawing కి కలర్స్ వేసేటప్పుడు అయితే గజిబిజిగా గజిబిజిగా వేసేస్తుంటాం అనమాట. అంటే మొత్తం కలిపేసి ఇలా ఇలా వేస్తే మనకి చిరాకు అనిపిస్తుంటుంది. అదే కానీ ఒక లైన్ బై లైన్గా అయితే మనం కలర్స్ వేసుకున్నట్టయితే మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, వేయడానికి కూడా ఇంకా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎంత పెద్ద కలర్స్ వేయాలని చెప్పినా లైన్ బై లైన్ కానీ ఇలా నేను వేసే విధంగా కానీ మీరు వేసుకున్నట్టయితే మీకు కూడా drawing చాలా సింపుల్గా అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్ కూడా వస్తుంది చేయాలని. అంతేగాని ఓ మార్కర్ పెట్టాం కదా అని చెప్పేసి మార్కర్తో గోల్ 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 మొత్తం అంటే మొత్తం మన ఒంట్లో ఉన్న బలాన్ని మొత్తం మార్కర్లో పెట్టి గీసేస్తే అది ఒక అరగంట ఒక 10 నిమిషాల్లో మనకు చిరాకు అనేది ఖాయం. మొదటి ఎద్దు అయితే తయారైపోయింది. సెకండ్ ఎద్దుని తయారు చేసే ముందు అయితే నేను ఈ ఎద్దుని కాపీ చేసి ఎలా ఉందో అదే మాదిరిగా నేనైతే అవుట్లైన్ గీసేసుకున్నాను. ఆ ఎద్దుకు కూడా అలానే కొన్ని మచ్చలు కూడా నేను వేసుకున్నాను.
దేశం సరిహద్దులో ఉండే కాపాడేవాడు సైనికుడైతే అందరి ఆకలి తీర్చే రైతు కూడా ఒక సైనికుడే కదా. చెప్పుకోవడానికే చాలా గర్వంగా ఉంది నాకు. చూడండి, రెండో ఎద్దు అయితే కూడా తయారైపోయింది. నేను కాళ్ళు కూడా వేసుకున్నా. ఇప్పుడు మనం ఎడ్ల బండి చక్రాన్ని మనం వేసుకుందాం. ఇలా ఒక సర్కిల్ గీసుకోండి. లేదు మీకు ఇలాగ ఫ్రీ హ్యాండ్తో వేయడం కష్టమైతే మీరు ఏదైనా రౌండ్ షేప్లో ఉన్న ఇంట్లో వాడే వస్తువులు ఏదైనా రౌండ్ షేప్లో పెట్టి మనం గీసేసుకోవచ్చు. అవుటర్ 2 లైన్స్ గీసుకున్నాను, ఇన్సైడ్ కూడా 2 లైన్లు గీసుకుంటున్నాను నేను. మధ్యన లాక్ కూడా చేశాను అనమాట. ఆ చక్రానికి నేనైతే కొన్ని సపోర్ట్లు అయితే వేస్తున్నా. నేను ఏ విధంగా గీస్తున్నానైతే ఆ విధంగా గీసినట్టయితే మీకు చాలా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్. ఇలా చుట్టువైపులా నేనైతే గీసేసుకున్నాను. దానికి కొంచెం 3D look ఇద్దాం. రైతు పడని కష్టం లేదు ఫ్రెండ్స్, రైతు చూడని నష్టం కూడా లేదు, రైతు ఎరుగని చావు లేదు. మనకి అన్నం గురించి ఎదురు చూసే రోజు వస్తే కానీ మనకి రైతు విలువ మనకు అర్థం కాదు ఫ్రెండ్స్. ఎండకు ఎండి వానకు తడిసి చలిలో వణుకుతూ రోగం వచ్చినా నొప్పులు వచ్చినా రాత్రనక పగలనక రైతు పడే కష్టం వెలకట్టలేనిదండి. చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయండి. ఒక రైతు అనే పదంలో చాలా వెలకట్టలేని విలువ ఉందండి. అదేవిధంగా నేను ఒక మంచి రైతు అనే కాన్సెప్ట్తో drawing చేస్తున్నా. పిల్లలకి drawing కాంపిటీషన్ ఉందండి, లేదు మనకి drawing చేయాలి, రంగోలీ చేయాలి, లేదు వాల్ డిజైన్ చేయాలి, ఏదైనా పెయింటింగ్ చేయాలి గోడకి కానీ అనుకుంటే ఈ సింపుల్ ట్రిక్ వాడినట్టయితే drawing చేసే పిల్లలకైతే ఫస్ట్ ప్రైజ్ రావడం పక్కా. అలానే వాల్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ప్రజెంటేషన్ అయితే మీరు చేయగలరు. ఈ వీడియో బిగినర్స్కి అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే బిగినర్స్ ఏదైనా అవుట్లైన్ drawing చేయమంటే అటు కొంచెం అటు కొంచెం అటు అన్బ్యాలెన్స్లో ఉంటుందన్నమాట. అదే కానీ మనం మీ కాన్సెప్ట్ విధంగా చేసినట్టయితే అవుట్లైన్ పర్ఫెక్ట్గా మనకు వస్తుందండి. స్టార్టింగ్ ఎటు చేయాలి, ఎండ్ ఎటు చేయాలి అనేది కూడా క్లారిఫై ఉంటుంది ఈ వీడియోలో. నేనైతే మొదటి అక్షరంతో నేను ఎడ్ల బండి చక్రాలను అయితే గీసేసుకున్నా. అలానే ఇంకా ఎడ్ల బండిని కూడా గీసుకుంటున్నా. మీరు కూడా అక్షరాలు వాడి గీసుకున్నట్టయితే మీకు చాలా drawing సింపుల్గా ఉంటుందండి. ఆదివారం వచ్చిందంటే ప్రతి ఒక్క ఎంప్లాయీకి హాలిడే ఉంటుందండి. కానీ మన రైతన్నకైతే హాలిడే అనే పదానికైతే ఆపోజిట్ అతను. రైతు అనే పదంతో ఒక పదంతో నేను బండిని తయారు చేసా, ఇంకో పదంతో నేను ఎడ్లను తయారు చేసా. రెండుని కలిపేస్తే ఎడ్ల బండి, ఎడ్లు బండిని లాగుతూ వెళ్తున్నట్టుగా మనకి వ్యూ అయితే కనిపిస్తుంది. ఆ ఎడ్లు బండిని కొంచెం మనం డెకరేట్ చేసుకుందాం. చాలా విధాలుగా డెకరేట్ చేసుకోవచ్చు నచ్చిన విధంగా. నేనైతే లుక్ కనిపించాలని చెప్పేసి ఈ మాదిరిగా నేనైతే లైన్స్ గీసుకుంటున్నా. చాలామంది అడిగారు ఫ్రెండ్స్, అన్నయ్య మీది ఏ ఊరు అని చెప్పేసి. మాదైతే శ్రీకాకుళం అండి. పొలం పని చేసి చింతపండు చారుతో మనం భోజనం చేస్తే ఆ ఆనందమే వేరు, ఆ ఫీలింగే వేరు. ఇంట్లో కూర్చొని బిర్యానీ తిన్నా ఆ ఫీలింగ్స్ ఉండదండి.
లైన్స్ అయితే మనం గీసుకున్నాం. ఇప్పుడు నేను కొత్త డిజైన్ మీకు పరిచయం చేయబోతున్నా. చాలా సింపుల్గా ఉంటుందండి. నేను ఏ విధంగా అయితే లైన్స్ గీస్తున్నానో మీరు కూడా అదే మాదిరి గీయండి. లుక్ అయితే ఫైనల్లో చాలా బాగుంటుంది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందో. కొంచెం టైం పడుతుంది కానీ అందంగా కనిపిస్తుంది drawing మనకి. ప్రజెంటేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కష్టపడితే ఫలితం ఉంటుంది. మనం ఎంత టైం స్పెండ్ చేస్తే మన drawing అంత పర్ఫెక్ట్గా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. నేనైతే ఎడ్ల బండిలో రైతన్న చెరుకు పంటని పట్టణానికి తీసుకుని వెళ్తున్నట్టుగా నేను drawing చేస్తున్నా. చెరుకు అయితే నేను వేసుకుంటాను ఇప్పుడు ప్రజెంట్. చెరుకులను అయితే నేను మంచిగా drawing చేసుకున్నా. మీరు ఇదే విధంగా ఫాలో చేస్తే మీరు కూడా చాలా సూపర్గా నాకన్నా మోర్ దెన్ బెటర్గా మీరు చేయొచ్చు. చెరుకు యొక్క రెమ్మల్ని నేను ఇలా గీసేసుకున్నా. ఫైనల్గా ఇప్పుడు మన రైతన్న drawing చేసుకుందాం. నేను సింపుల్ మెథడ్లో మీకు drawing చేసి చూపిస్తున్నా. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మీకు, చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది, వేయడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేనైతే మొదటగా రైతు తలపాగా అయితే వేసుకున్నా.
దాని నెక్స్ట్ సింపుల్గా నేను ఫేస్ అయితే వేస్తున్నా. తరువాత రైతన్న చేయి వేస్తున్నా నేను. ఒక చేయితో కర్ర పట్టి ఎడ్లను తోలుతున్నట్టు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదండి ఈ వీడియో. రెండు అక్షరాలతో రైతు అనే పదంతో ఇంత అందమైన drawing వచ్చింది. మీకైతే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. బిగినర్స్కి అయితే మంచి వీడియో అని నేను చెప్పుకోగలను. దీనికి కలర్స్ వేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ కలర్స్ అయితే బిగినర్స్కి కొంచెం వీడియో అయితే ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే క్లమ్జీ అయిపోతుంది అనమాట కలర్స్ వేస్తే. బిగినర్స్కి ఏంటంటే బ్లాక్ అండ్ వైట్లో మనం వేసి చూపిస్తే వాళ్ళకి drawing లో క్లారిటీ వస్తుంది. అలా అని చెప్పేసి నేను బ్లాక్ అండ్ వైట్లో వేస్తున్నా. ఒక చేయితో ఎడ్లను తోలుతూ ఇంకొక చేయి మునుకుపై ఆనిస్తూ రైతన్న కూర్చున్నట్టు drawing అయితే మనం చాలా సింపుల్గా చేసుకున్నాం. ఎడ్లను తోలడానికి రైతన్న చేతిలో ఒక కర్రను అయితే మనం ఈజీగా drawing చేసుకుందాం. అలానే కళ్ళు ముక్కు నోరేసి ఆ drawing అయితే మనం రైతన్న drawing ని కంప్లీట్ చేసేద్దాం. అలాగే ఎడ్ల బండి ఖాళీగా ఉంది కాబట్టి ఎడ్ల బండిలో ఒక ధాన్యం బస్తా వేస్తే మిల్లాడించుకొని రైతన్న వచ్చేస్తాడు మళ్ళీ. ఇప్పుడు కిందున్న ఒత్తునైతే మనం రోడ్డు మాదిరిగా రాళ్ళు చెట్లు చిన్న చిన్న పొదలున్నట్టు మనం drawing గీసుకుందాం. గీసుకుంటే టోటలీ మనం రైతు పదంతో ఈ లుక్ అయితే మనకి వచ్చిందండి. చాలా అందంగా ఉంది కూడా చూడడానికి. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చినట్టయితే మీరు drawing కాంపిటీషన్ ఉన్నా లేదు వాల్ డిజైన్ చేయాలి లేదంటే రంగోలీ చేయాలంటే ఈ పదం వాడి మీరు చేసినట్టయితే చాలా అందంగా అండ్ నీట్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.